ఖమ్మం నగరంలోని సక్సెస్ హై స్కూల్లో శుక్రవారం సాయంత్రం ఏడు ఎనిమిది తొమ్మిది తరగతుల విద్యార్థులకు మాకు అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించారు అసెంబ్లీ కార్యక్రమాలపై విద్యార్థుల అవగాహన నిమిత్తం ఈ కార్యక్రమాన్ని తలపెట్టినట్లుగా స్కూల్ ప్రిన్సిపల్ దేవరశెట్టి నాగేశ్వరరావు తెలిపారు కార్యక్రమంలో టీచర్లు అశ్రఫ్ ఒన్నిస రమ్య కళ్యాణ్ స్టడీ సర్కిల్ అధినేత నరసింహారావు తదితరులు పాల్గొన్నారు እንን፣ን እንን፣ን <laughs>

जन जन मनाधि नायक जय भारत बाध्य विधाता చేస్తున్నాను ఎలాంటి పార్షాలిటీ లేకుండా రూలింగ్ పార్టీని అపోజిషన్ పార్టీని ఒకేలాగా చూస్తాను ఎవ్రీ డెసిషన్ టేక్ టుడే ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ ది హౌస్ అండ్ పీపుల్ ఆఫ్ అవర్ తెలంగాణ స్టేట్ ఐ రిక్వెస్ట్ అవర్ హానరబుల్ సీఎం హఫీజ్ గారు టు గివ్ హిస్ ఓపెనింగ్ అడ్రస్ చెప్తున్నాను మనం ఇక్కడ టూ ఇంపార్టెంట్ బిల్స్ పాస్ చేస్తున్నాము అవి అంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ సెకండ్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇన్ తెలంగాణ ఈ బిల్స్ బాగా చేస్తున్నప్పుడు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాలి ఈ బిల్స్ లో ఎలా ఉపయోగపడతాయో మా లైఫ్ లో ఎలా మారుతాయో చూద్దాం జే తెలంగాణ జై హిందేనిఫెస్టోలింగ్ రూపీస్ మంత్లీ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ గ్యాస్ సిలిండర్ రూపీస్ ఫ్రీ ట్రావెల్ ఫర్ పీపుల్ అండర్ స్కీమ్ ఎలక్ట్రిసిటీ విల్ ఆల్ హౌస్ అండర్ ద స్కీమ్ ఇఫ్ ఇట్ కమ్స్ టు పవర్ ఇన్ ద స్టేట్ అధ్యక్ష ఈ万ంటిని అమలు చేసిన మన ముఖ్యమంత్రి ఆఫీస్ గారిని నేను ముందుగా అభినందిస్తున్నాను ఇక మంత్రి గారిని 20 సార్లు ఆశిస్తున్నాను దీనికి మన ఆపోజిషన్ పార్టీ రూలింగ్ పార్టీతో సహకరించి ప్రజల సంక్షేమం కోసం కృషి చేయాలని కోరుతున్నారు జై తెలంగాణ జై తెలంగాణ పార్టీ లీడర్ దుర్గా టు గివ్ గవర్నర్ గారు చెప్పినంత ఏదో సీఎం చెప్పిన స్క్రిప్ట్లా లా ఉంది తప్ప చెప్పే పాలన కాదు అన్నది చెప్పింది చేస్తాం చెప్పిన మాట నిలబెట్టుకుంటాం అధ్యక్ష ఆల్రెడీ కొన్ని చెప్పాము మిగతా కొన్ని ప్లానింగ్ లో ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష ఫస్ట్ నేను బిల్ ప్రవేశపెట్టినందుకు సీఎం గారిని రూలింగ్ పార్టీని అభినందిస్తున్నాను కానీ ఇప్పుడు పాయింట్ కి వస్తే తెలంగాణ విద్యారంగంలో లాస్ట్ అకాడమిక్ ఇయర్ లో ఏ ఒక్క పోటీ పరీక్షలో మనం అన్ని పోటీ పరీక్షకి రాజీల శ్రద్ధ పెడుతుంటే మన గవర్నమెంట్ ఏమో కొత్తగా వచ్చిన సీరియల్ కార్తీక దీపం కు వంట శ్రద్ధ పెడుతున్నా ఏంటి అధ్యక్ష వాట్ విల్ బి ద నెక్స్ట్ ప్లాన్ ఫర్ మినిస్టర్ శామకిల్ గారు టు గివ్ ఆన్సర్ అపెషన్ పార్టీ ఎమ్మెల్యే అర్చన గారు మా విద్యా విధానాన్ని అవమానిస్తున్నారు సీరియస్ చదివిన పర్సనల్ లైఫ్లో వస్తున్నాయి అధ్యక్ష రీ వాంట్ ఎ వర్ వర్డ్స్ బ్యాగ్ అధ్యక్ష మేము విద్యారంగంలో ఇంకా అభివృద్ధి షాయా అనుకుంటున్నాం అంతా మేము బిల్ నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు ప్రవేశపెడతాం ఇప్పటి వరకు స్టేట్ సినిమాస్ ఉన్నప్పటికీ రాబోయే తరాలకు ఐఎంటి జేఈ నీట్ వంటి పోటీ పరీక్షలకు పిల్లలను సిద్ధం చేయడానికి ఢిల్లీ స్కూల్ సమావేశాలు తెలుసుకున్నాం ఇదంతా బిల్ ప్రదర్శన పెట్టాకి అప్టేల తొందరగా మేము చెల్లం అధ్యక్ష గో ఇన్ టూ దర్ పర్సనల్ ఓన్లీ ద సబ్జెక్ట్స్ అండ్ గో ఇన్ ఆయ్ శామన్న గారు స్టాండర్డ్ ఎడ్యుకేషన్ అని సిబిఎస్ఈ అని పెద్ద పెద్ద మాటలు అంటున్నారు మరి దానికి కావలసిన ఖర్చు వల్ల పేద విద్యార్థులు భరించగల అధ్యక్ష మా పాలనలో కట్టించిన లైబ్రరీలు తప్ప ఒక్క లైబ్రరైన ఎక్స్ట్రా కట్టించగల అధ్యక్ష వీళ్ళు మా పేద విద్యార్థులకు అన్నీ చదువులు మీరు ఎందుకంటే ఏంటి కదా బాగానే వర్ణిస్తున్నారు కదా ఎందుకు ఏమైనా ప్రాబ్లమా इथे म्हणे मीले चलेंगे चले तर के मी विक्री लोपमा इकडे बिल प्रवेशा पर्दान दांगू चिंगा चर्चित ब म्हणच पण दाखक्षात चंद्र परतरी परीक्षा लवान गारो अनुशेब सेकंड विल ग्राउंड वॉटर लेवल टू लाइक ऑफ रेन फॉर द पास्ट 3 इयर्स इन माय कॉन्स्टिट्युएन्सी द ग्राउंड वॉटर लेवल हॅज डिक्रीज्ड टर मच अँड मोरनो देयर हॅज बीन एन इंक्रीज ऑफ नंबर ऑफ बोरवेल्स इन व्हिच रिगार्ड द गव्हर्नमेंट हॅज नॉट टेकन एनी स्टेप्स I wish to know the Honorable Minister the steps being taken for the underground water conservation I am Rishka Lakshmi Garu to continue this topic It is true, the situation in my constituency is not better the work of the officials is not satisfied the people have to work long distance for drinking water Adrishya, Adrishya, English department How do you say that? How do you say that? ఏ మరి కారు ఉన్నావు అంటే బజారు కలిసుకున్నది ఎంటి ఆక్షని నిలని ఇంగ్లీష్ అలా చెప్పছనా తెలుగులోనే పోస్ట్ అడుగుతాం నా మరి సరే కానిండి మా అమ్మేలేస్ కూడా ఇంగ్లీష్ నే సమాధానం ఇచ్చారు అక్షా లేలిది కుమార్ గారు టు కండి దిస్ టాపిక్ గవర్నమెంట్ ప్రొవైడ్ మెనీ డిసెంట రైట్స్ అండ్ షుడ్ టేక్ చెప్పిన నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు మా నాన్న అయిన తర్వాత స్నానం ఇంటికి పోవాలి ఎండాకాలం కాబట్టి నీళ్ళలో బాయిలో నీళ్ళు ఎండిపో బాయిలో నీళ్లు లేవు బోర్ దగ్గరికి పోయి స్నానం చేద్దామంటే కరెంట్ లేదు నాకున్న పరిచయాలతో కరెంట్ వేస్తే బోర్ల నుండి నీళ్ళు వస్తలేవు అధ్యక్ష ఒక ఊరిలో ఒక అతనికి పాము ఖర్చు చనిపోయాడంట అందరూ వచ్చి అయ్యే పాపం పాపం అంటుంటే ఇలాంటి వారే ఎవరొచ్చి పాము ఎక్కడ ఖర్చు అన్నారంట పక్క వాళ్ళు ఎవరు కన్ను ముఖ్యంగా ఖర్చు అప్పుడు ఆయన అన్నాడంట ఇంకా కన్నుకి లేకపోతే కన్నే పోయదు అధ్యక్ష ఇక్కడ పెట్టంత మనిషి పోతే కన్ను ప్రయోనం అధ్యక్ష వీళ్ళది కూడా అలాగే ఉంది అధ్యక్ష

സിൻസ് ഡ്രിങ് ഇസ്ൂ ഇൻഷിൻസ് దాన్ని సరి చేసే పనిలో ఏముంటే లోపలన్నీ క్యాన్సర్ టీవీ లాంటి రోగాలు పెట్టుకొని పైకి మాత్రం ఎర్రగా బుర్రగా ఉన్న నాకు పిల్లనిస్తారా అని అడిగారంటే ఎవరు ఇలా ఉంది అధ్యక్ష వీళ్ళు అడిగేది మేము ఇచ్చిన మాట ఇలా పెట్టుకుంటాం మీరే కాస్త ఒప్పికగా ఉంటారని కోరుకుంటాం నాలుగు వాన్ టు వాన్స్ ది క్వశ్చన్స్ ఆఫ్ ది అపోజిషన్ పార్టీ లో ఒక సామెత ఉంది అధ్యక్ష అన్నావస్థానికి పోతే ఉన్న అవస్థలో ఉన్నాయంట చేస్తున్నారంట ఇప్పటి వరకు వీళ్ళు చేసిన అప్పులను తీర్చి వీళ్ళు తీసిన గుంతలను పూర్చి ఇప్పుడే కాస్త దానిని మొదలు పెట్టాం అధ్యక్ష వీళ్ళకి ఆపిక లేకపోతే మేమేం చేయాలి అధ్యక్ష స్పీకర్ ద గవర్నమెంట్ హ్యాస్ గ్రేట్ కన్సర్న్ ఫర్ ద హెల్త్ ఆఫ్ ద పీపుల్ హ్యాస్ టేకెన్ అప్ ఆల్ ద రెమెడికల్ అండ్ ప్రొటెక్టివ్ మెజర్స్ ఇన్ దాట్ ఆన్ డెవలప్మెంట్ ఆఫ్ ట్యాంక్స్ ప్లాంటేషన్ ఆఫ్ ట్రీస్ నిక్ ఫ్యాన్ మండింగ్ ఆర్ సమ్ ఆఫ్ ద గవర్నమెంట్ టేక్స్ ఇన్ టు కన్సిడరేషన్ ది సజెషన్స్ ఆఫ్ ద హొనరబుల్ Members అండ్ ఆల్సో సీక్ ద సక్సెస్ఫుల్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ద ప్రోగ్రామ్ జై తెలంగాణ జై హింద్ ఇక్కడి నిర్ణాలకు పొడి ఎక్కడికి భగనిగే టైం జరిగిపోయిందా అసలు ఏ బారి ఎక్కడుందో ఏది ఎక్కడికి పోతున్నాయో ఏది ఎక్కడికి బయదాలో అసలునే తెలుసా భక్షకులకి పిజారో మనమన్న కమములో జరిగిన బహిరంగ సభలో ఒక మాట అన్నారు అధ్యక్షా హైదరాబాద్ కి మూడు వైపులా సముద్రం ఉంది అంటే సాల్ట్ వాటర్ని ఫిల్టరైజేషన్ ప్లాంట్ పెడదాం ఇంకా మంచి నీటికి కొరతే ఉండదు అసలు హైదరాబాద్కి సముద్రం ఏంటి అలా ఉంది మరి వీళ్ళ నాలెడ్జ్ హైదరాబాద్కి సముద్రం ఉంది అన్న మన ముఖ్యమంత్రి చూపిస్తారు ఏ నీళ్ళు ఎత్తుపోతున్నాయో మీకు తెలుసా అని మమ్మల్ని అడుగుతున్నారు అని అయ్యో అధ్యక్ష మాకు హైదరాబాద్ లో సముద్రం అని తెలియక మా వాళ్ళందరూ బీచ్ కెళ్ళడానికి చెన్నైకి గోవాకి వెళ్తున్నారే అధ్యక్ష వచ్చే తప్ప వరాలా కూడా ఎవరు హఫీజ్ ముఖ్యమంత్రి అవుతాడని ముందే చెప్పింటే మీ పార్టీకి అన్ని సీట్లు రాకపోతుండే ఏదో అనుకోకుండా గాలివాటంగా తంతే గారుల పడ్డట్టు వాళ్ళు కూడా ఎవరు लेकिन इस समानी कलालोगों को उड़ा उमिंचरे रहने चप्तुना रहे देखिया। नाबालिग से नहीं मिले दरगीना पहरना कबलो ना रहो चीजों के ना अर्थाना रहो देखिया। आ भयंतो माशेटलो पर ब्लड रूम जाके जैसे नचना मत देखिया। देखिया मैंने डेला निरंकुश पालना माफूरादे देखिया। आइना अब జిల్లా పరిషత్ లో పనిచేసిన శాసనసభ్యుడిగా పనిచేసిన పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష వీరంతా స్వయం కృషితోనే అవగాహన కల్పించుకొని సభలోకి వచ్చిన అధ్యక్ష అలపేడు రాలేదు కాబట్టి ఈ విధంగా చర్చవద్దు అభిప్రాయం సమస్యలు వారు పడుతున్న బాధల గురించి చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష వారి ఓట్లు కావాలి కాని వారు పడుతున్న బాధలు మీకు అవసరం లేదా అధ్యక్ష మీరు చేసే పనుల వల్ల ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అధ్యక్ష అంటే ఎందుకు మీ మీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్న జిల్లాలో కూడా ఐదుగురు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష నేను చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ నాకు చెప్పే అంటే సమయం లేదు నాకు చెప్ నాకు సమయం వచ్చినప్పుడు చెప్తా నా రూలింగ్ పాట రీల్స్ లైఫ్ వదిలేసి రియల్ లైఫ్కి వస్తే మా ఆటో ఇండియన్ రియల్ లైఫ్ బాధలు తెలుస్తాయి అధ్యక్ష ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ యోష్ శ్రీ గారు వాంట్ ఆన్సర్ తీసుకోవచ్చు చూసుకోద్దా మినిస్టర్ అయినంత మాత్రం నా డీల్ చూసుకోద్దా ఒక బిక్కు వాళ్ళే బస్సులు పెంచాలన్నారు బస్సులు పెంచిన తర్వాత మరి అయిందా ఒక్క ఆటో కూడా నచ్చే పరిస్థితి ఉండదు కదా మరి అసలు వాళ్ళ వైఖరి ఏంటో స్పష్టం చేయండి అధ్యక్ష పేదవాళ్ళను రెచ్చగొడతాము ఇతరులను రెచ్చగొడతాము కాకుండా వాళ్ళ సమస్యలు ఏదైనా ఉంటే మాట్లాడితే బాగుంటుంది కాబట్టి నువ్వు దురంకార మాటలు మానుకోలే అనుకోవాలి అధ్యక్ష అధ్యక్ష

ఎట్లా అంటే హైదరాబాద్ డిజాస్టర్ అసెన్స్ అండ్ మానిటరింగ్ ప్రొటెక్షన్ ఇది ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏర్పడింది ఒకప్పుడు కుంటాలతో చెరువులతో కలకాలన్న హైదరాబాద్ మహానగరం నేడు కాంక్రీట్ జంగల్ గా మారింది దీనికి ప్రధాన కారణం అక్రమ చెరువులు నాలాలను మూసివేయడమని ప్రభుత్వం అంటోంది హైదరాబాద్ వరదలకు శాశ్వత పరిష్కారం చూపించే విధానాన్ని హైదరాబాద్ ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి గారు తెలిపారు దీనికి నా ఆఫ్ Yes. Going forward, I am not going to let any water bodies or buffer zones or Nala, sir, government part, sir, public part, Vikas isala, sir, public assets. I have to protect the public assets. I am not like any other person, like opposition leader. Climate change, you see climate change without clearing these water bodies, how you are going to face the climate change? How would you, sir? Thank you. अपराधिक नहीं, मेयर साहब जैसे कमिश्नर के पास जाकर, वो जो आयडिया बनाया है, उसका हमने बताया है, वो उसका कोई लेजिसलेटिव लीगल लेगी नहीं है, वो उसका पब्लिक डीमैन है।

With I came from a rural background. I understand the problems of the poor people. that do not get good quality of healthcare because it is very expensive. My vision is to give them good quality of healthcare. We have Rajiv Aarogya Sri, which pays bills for hospital for one every citizen, one million per annum. Thank you. Jai Telangana Jai. I am running, and I am Thank you for cooperating with me. Jai Telangana, Jai Talangana, Jai Telangana, Jai.

It's nice wonderful opportunity for us. Thank, Thank you so you much. much. Thank you. Thank you. నాగేశ్వరరావు ఇప్పుడున్న యాక్చువల్గా జనరేషన్లో పిలువలు ఏం లేదు స్కూల్కి వెళ్ళడం రావడమే కాకుండా మన స్కూల్లో అసలు అసెంబ్లీల గురించి కానీ మన కల్చర్ యాక్టివిటీస్ గురించి కానీ వాళ్ళకి బయట అవుట్ ఆఫ్ నాలెడ్జ్ కూడా తెలవాలనే ఉద్దేశంతో మాక్ అసెంబ్లీ నిర్వహించాము ఈ అసెంబ్లీ మాక్ అసెంబ్లీలో చాలా అందరూ కూడా మా స్టూడెంట్స్ చాలా బాగా మాట్లాడారు అందుకుగా యాక్చువల్గా ప్రిపరేషన్ చేయించిన మన అస్లాం గారికి చాలా ప్రత్యేక కృతజ్ఞతలు అదేవిధంగా మన చిల్డ్రన్ అందరికీ ఎయిత్ నైన్త్ సెవెంత్ క్లాస్ చిల్డ్రన్ కూడా నా ఆశీస్సులు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ చిల్డ్రన్ అండ్ మై డియర్ స్టాఫ్ ఆల్సో టుడే వి కండక్టెడ్ హియర్ మాక్ అసెంబ్లీ బై అవర్ స్టూడెంట్స్ సక్సెస్ఫుల్ జంప్స్ సెవెంత్ ఎయిత్ అండ్ నైన్త్ స్టూడెంట్స్ మాక్ అసెంబ్లీ ఫర్ ఎంకరేజింగ్ ద ఓవర్కమ్ ఆఫ్ ఫీవర్ ఫియర్ At the same time, increasing the political knowledge and what is going in the society, society, how to choose our representatives, and everything is they can learn by conducting this type of programs. And by these programs, they can know the awareness what is happening in the society and how can we deal with our government, how can we fight our responsibilities towards our government and towards our development of our country so these are all they can develop by this doing this type of activities in their schools so actually this is the subject for them the assembly telangana assembly and parliament everything is they are going to uh, learn in their their subjects but the subject is different when they are going to conduct this type of uh, activities by practically they can they can increase their knowledge and practically they can know what is happening and how to go to uh, uh, fight with our government uh, say our responsibilities duties okay thank you good evening everybody so i am the in charge of surya success high school so today we conducted the mock assembly in our surya success high school located in Bazar kammam so we created this one so our teacher social teacher our chef teacher has planned this one so in our school not only this one every program will be conducted so uh, to create the awareness among the children about the politics how it is uh, implementing in our society and how it is working in the assembly so to create the the main aim is to create the awareness among the children only so i thank our respected principal sir, for giving this opportunity to the students and as well as the staff thank you everybody